మా బిడ్డ గాయత్రిని చేస్తూ ఉన్నా. నమస్తే అండి. వాళ్ళు విజయవంతంగా కాని వారు ఉంది కాబట్టి ఎల్లకాలం భవంతు.
సన్నిధిలో రంగ్ బోనం రాకే.
అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టినాము. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ సకల కార్యక్రమాలు విజయవంతంగా జరగాలని, మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలని, మీ జీవితంలో సాధించలేనివి ఎన్నో కోల్పోయినవి ఉన్నాయి కాబట్టి అలా ఇక మీద కోల్పోకుండా మరి ఎన్నో మీరు మీ జీవితంలో సంపాదించుకోవాలని, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కలగాలని, వాళ్ళకి మంచిగా అరకతి బరకతి ఆయుర్ ఆరోగ్య అష్ట ఐశ్వర్య కీర్తి ప్రతిష్టలు వాళ్ళకు వర్ధిల్లాలని, వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, కళ్యాణం కాని వారు ఎంతోమంది వేదనతో మాకు కూడా ఫోన్లు చేసి చెప్తుంటారు. 20 30 ఏండ్లు అయింది, 40 ఏండ్లు అయ్యింది, మాకు 25 సంవత్సరాలు దాటిపోతున్నాయి, మాకు ఇంకా కాలేదని కూడా చాలామంది. కాబట్టి అలాంటి కళ్యాణాలు కాని వారికి కూడా కళ్యాణ జరగాలని, కళ్యాణాలు ఆడకూతుర్లు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ పెళ్ళిళ్ళ పేరంటాలు జరగాలని, తర్వాత సంతానం లేని వాళ్ళు కూడా చాలా వరకు బాధపడుతూనే ఉంటారు. చాలామంది ఫోన్ చేస్తుంటారు కాబట్టి సంతానం లేని వారికి కూడా సంతానాలు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, కళ్యాణం కాని వారికి సంతానం కాని వారికి ఎక్కువగా కాలనాగ సర్పదోషం ఉంటుంది కాబట్టి కాలనాగ సర్పదోషాలు మీకేమున్నాయో, సర్పదోషాలు, కుజదోషాలు, రాహుకేతు దోషాలు, ఇలాంటి దోషాలన్నీ తొలగి మీ జీవితంలో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మా ప్రతి న్యూ ఇయర్ మాకు శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి, నల్గొండ జిల్లా శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి మహాపుణ్యధామములు మహాపుణ్యక్షేత్రంలో మేము చాలా ఘనంగా స్నాన జపములు చేసుకొని పూజ పునస్కారాలు చేసుకొని మూడు గుండ్ల రామలింగేశ్వర స్వామి ఇంతే సొరికి ఉంటుంది, ఒక మనిషి కూడా పట్టనంత సొరికెల నుంచి ఈది యువతల గుండు నుంచి అవతల గుండుకు వెళ్ళి గుండు మీద ఉన్నటువంటి మూడు గుండ్ల ముదరామలింగేశ్వర స్వామిని ముద్దాడి ప్రేమతో చాలా అద్భుతమైనటువంటి మా యొక్క మనసుతో మేము మంచి పూజ కార్యక్రమాలు చేసుకొని శివుని ఆశీర్వచనాలు తీసుకొని మరి ఇంటికి రావడం జరిగింది. అక్కడ ఆ క్షేత్రంలో చనిపోయిన వారందరికీ కూడా ఆత్మ మోక్షం అంది, వాళ్ళు స్వర్గం అంది, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతునికి శరణాగతి చేసి శివునికి రుద్రాభిషేకం చేపించి, ఆత్మలింగానికి అభిషేకం చేపించి, పరశురాముడు క్షేత్రపాలకుడు 108వ లింగం చెరువుగట్టు లింగం, ఆ లింగాన్ని పట్టుకొని భూమి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయనికనే చాలా సతమతమవుతారు. దేవాన దేవతలకు కూడా సాధ్యం అయ్యి కాని విషయం అది.
అందుకే వినాయకునికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఆధిపత్య పీఠం కావాలా, ఆది సింహాసనం కావాలంటే దేవాన దేవతలందరికీ కూడా ఒక మహారాజుగా అందరిని శాసించే విధంగా ఒక పీఠం ఉన్నది. ఆ పీఠం కావాలి అనుకుంటే ఈ ఒక భూమండలం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి, మూడు ప్రదక్షిణలు చేసి ఎవరు మొదట మొదటగా వస్తారో కైలాసానికి వారికే ఇచ్చి ఆ ఆధిపత్య సింహాసనం ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. శంకరుడు సుబ్రహ్మణ్య స్వామికి, వినాయకునికి పెద్దవాడు వినాయకుడు, రెండోవాడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ ఇద్దరు అన్నదమ్ముళ్ళకు కూడా ఆ ఒక పంతం పెట్టడము, ఎక్కడెక్కడైతే పుణ్యనదులు ఉన్నాయో పుణ్యనదులలో స్నానాలు చేస్తూ భూమి చుట్టూ తిరగాల, భూప్రదక్షిణ. అలా అలగ్గున చెప్పగానే నేను చేస్తా, నేనే గెలుస్తా చూడని సుబ్రహ్మణ్య స్వామి నెమిలికి వెళ్ళిపోయిండు. ఈ చిట్టెలక ఎప్పుడు తింటుందో, ఎప్పుడు పెద్దగా అవుతుందో, పెరిగి పెద్దగా అయితే మరి దాని మీద కూర్చో నేను కూడా తిరగపోవాలి, నేను కూడా గెలవాలి, మరి ఆ సింహాసనాన్ని గెలవాలి, ఆ తర్వాత సిద్ధి బుద్ధిని కూడా గెలవాలా. ఎవరైతే ఆ సింహాసనం గెలుచుకుంటారో వాళ్ళకి ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా సుబ్రహ్మణ్య స్వామి నెమిలేసుకొని మంచిగా ఎగిరిపోయిండు. అలగ్గున తిరగడం కూడా ప్రారంభమైంది. ఈయన మంచిగా అంతకు ముందే ఎన్నో తపస్సులు చేసి ఎంతో సిద్ధిని పొందిండు కదా. విద్య మన సిద్ధిని బుద్ధిని కూడా విఘ్నేశ్వర స్వామి సంపాదించుకున్నటువంటి మేధస్సు కూడా తెలివి ఉన్నది కాబట్టి ఆయన అయ్యో అని బుద్ధికి పదుబెట్టి ఆ యొక్క తెలివి బుద్ధి జ్ఞానాలతో ఆలోచన చేసి బ్రహ్మాండ సృష్టినే కన్న మా తల్లిదండ్రులు, భూమి ఉన్నది అంటేనే మా తల్లిదండ్రులు, తల్లిదండ్రులు ఉన్నారంటేనే భూమి. కాబట్టి మరి ఈ లోకానికి ప్రపంచానికి కూడా ఆది దంపతులు శంకరుడు పార్వతి. ఆ శంకరుడు పార్వతి అయినటువంటి ఆది దంపతులే మా తల్లిదండ్రులు. మరియు 96 కోట్ల దేవతలు, 36 కోట్ల మునులు, సప్త ఋషులు, నవసిద్ధులు, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, ఇవన్నీ కూడా మా తల్లిదండ్రులే. మా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తా అని చెప్పి ఈయన ఇక్కడ స్నానం చేసుకొని తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతుంటాడు. ఎక్కడికి కూడా ఒక భూ ప్రదక్షిణ అయ్యేలోపు సుబ్రహ్మణ్య స్వామి వచ్చేలోపే వినాయకుడు అక్కడ సుబ్రహ్మణ్య స్వామి కనబడుతున్నాడు. ఏంది మా అన్న ఎలక ఎక్కనే లేదు, రానే రాలేదు, తిరగనే తిరగలేదు, ఎట్లా కనబడుతున్నాడు మా అన్న అని సుబ్రహ్మణ్య స్వామి పరిశాన్ అయిపోతున్నాడు. అలా మూడు ప్రదక్షిణలు ఇక్కడ కైలాసంలో చేసిండు కాబట్టి అలా ముల్లోకాలు కూడా చుట్టినటువంటి ఘనచరిత్ర వినాయకునికి ఉన్నది. ఆధిపత్య పీఠం ఆయనకి ఇచ్చి ఇద్దరిని భార్యలను ఇచ్చి పెళ్లి చేసిరు. అదే సిద్ధిబుద్ధితోని వివాహం జరిగింది వినాయకునికి. అలా విఘ్నేశ్వర స్వామికి సిద్ధిబుద్ధి ఇద్దరు కూడా సొంతం కావడం జరిగింది. ఇద్దరు భార్యల్నిగా స్వీకరించిండు స్వామి. మళ్ళీ వినాయకునికి కూడా కొడుకులు ఉన్నారని చాలామందికి తెలియదు. వినాయకునికి సంతానం ఇద్దరు కొడుకులు, వాళ్ళ పేరే శుభ్ లాభ్. అది కూడా తెలియజేస్తున్నా. వినాయకుని కొడుకుల పేరు శుభ్ లాభ్.
అదే శ్రీరామచంద్రుని కొడుకుల పేరు లవకుశులు ఎట్లనో వినాయకుని కొడుకుల పేర్లు కూడా అట్లా. ఆ తర్వాత ఆధిపత్య సింహాసనం పీట ఇచ్చి దేవాన దేవతలకే కాకుండా బ్రహ్మాండ సృష్టి గురుస్థానం ఇచ్చి, అందుకే అన్ని గ్రహాలకు అధిపతి గణపతి. ఏ గ్రహ దోషం ఉన్నా కూడా వినాయకుని కొలిస్తే గరకబెట్టి మంచి పూజ కార్యక్రమాలు, అరటి పండ్లు ఇలాంటివన్నీ కూడా పెట్టి మంచి పూజ చేస్తే ఎటువంటి దోషం ఉన్నా పోతుంది. అన్ని గ్రహాలకి, నవగ్రహాలకి, మిగతా ఈ పంచభూమండలాలు ఇలాంటి గ్రహాలు ఉన్నాయి కదా, భూగ్రహం గిట్లా, అలాంటి గ్రహాలకు కూడా అధిపతి గణపతి ఉన్నాడు. 14 భూమండలాలకు అధిపతి శంకరుడుగా ఉన్నాడు. కాబట్టి శివుణ్ణి బాగా కొలవాలి, వినాయకుడిని మంచిగా కొలవాలి. అలా విఘ్నేశ్వర స్వామికి మంచి కొలుచుకోండి అండి. ప్రతి బుధవారం వినాయకుడిని శ్లోకాలు ఏమో చదువుకోండి, మంచి పూజ చేసుకోండి. సకల దోషాలు, సకల గ్రహపీడలు అన్నీ కూడా తొలగొట్టి అన్ని విఘ్నాలను తొలగొట్టేవాడు విఘ్నేశ్వర స్వామి మీ ఇంట్లో కొలువై ఉంటే మీకు అన్ని కష్టాలు దూరమవుతాయి. అలాంటి 108 ఓ 3 ప్రదక్షిణలకి ఇంత పెద్ద కథ ఉంది అంటే, భార్గవ బల పరశురాముడు 108 ప్రదక్షిణలు చేసి పెట్టినటువంటి లింగమట శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి మహాపుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలో గండ్ర గొడ్డలి తీసి ఆయన చెప్పిన మాట వినకపోతే పరశురామునికి ఆగ్రహం వచ్చి అప్పుడు తల మీద గండ్రగొడ్డలితో కొట్టడం వల్ల జడల మాదిరిగా ఆ గర్భగుడిలో ఉన్న లింగానికి జడల మాదిరిగా గీతలు ఉంటాయి. అందుకే శంకరుడు గర్భగుడిలో ఉన్న శంకరుని కూడా జడలు ఉన్నాయి అని అందుకే అంటారు. తిరుపతి వెంకన్నకి ఎట్ల ఎంటికలు ఉన్నాయి అంటారు, ఇక్కడ చెరుగట్టు లింగన్నకు కూడా ఎంటికలు ఉన్నాయి, జడలు ఉన్నాయి అంటారు. అందుకే జడలున్న వాళ్ళు చాలా మంది లక్షలల్లో జడలున్న వాళ్ళే వస్తారు అక్కడ ఎక్కువ. అయితే ఈ క్షేత్రం పేరు ఇంకోటి ఏంటంటే అసలు శ్రీ శ్రీ పార్వతి జాడల రామలింగేశ్వర స్వామి. పార్వతి నీ స్థలంలో నేనున్నా అని పేరుగాంచుతది చెరువుగట్టు క్షేత్రము అని చెప్పిండు తండ్రి. ఎందుకంటే గుట్ట కింద పార్వతీదేవి ఉన్నది, గుట్ట మీద శంకరుడు ఉన్నాడు. ఉల్లిగడ్డలు శంకరునికి పడని వస్తువు పార్వతమ్మ తెచ్చింది కాబట్టి నాకు పడని వస్తువు నువ్వు తెచ్చినావు, ఇద్దరు ఏకాంతంగా ఇద్దరు మంచిగా ప్రశాంతంగా ఉండాలని ఊరుని విడిచి అందరినీ విడిచిపెట్టి మనం ఒక కొండకు పోదాం అనుకున్నాం. ఆ కొండకు పోదాం అనుకున్నాం, ఇష్టమైన వస్తువులు కట్టు, ఇష్టం లేని వస్తువులు ఏది కూడా గుట్ట మీదకి మనం ఏదైతే పర్వతం మీద పోతున్నామో ఏది కూడా ఇష్టం లేనిది నువ్వు కట్టొద్దు అని అన్నప్పుడు మరి భర్త ఆర్డర్ ఇచ్చినప్పుడు భార్య మరి నెల రోజులు మరి కాపురంకు మనం పోతున్నాం, వేరే దగ్గరికి పోతున్నాం. ఇప్పుడు మనం తీర్థయాత్రలు పోతున్నాం. ఇప్పుడు నెల రోజులు మేము ఒక క్షేత్రానికి పోవాలంటే నెల రోజుల సామాన్ మనం ప్యాక్ చేసుకుని పోతాం. అట్లా చెరుగట్టు క్షేత్రానికి పలానా, అది చెరుగట్టు అని ఇప్పుడు వచ్చింది కానీ పలానా ఎక్కడైనా ఏకాంతంగా ఇద్దరు మాలమూలం ఏకాంతంగా ఈ నొల్లి కానీ జంజాటం పిల్లలు జిల్లలు ఏ జంజాటం లేకుండా ఓ దగ్గర ప్రశాంతంగా ఉండాలని పోయినప్పుడు మరి ఇష్టమునే కట్టు ఇష్టం లేని వద్దన్నప్పుడు నువ్వు అయినా కూడా ఉల్లిగడ్డలు కట్టుకొని తెచ్చినావు ఈ పర్వతానికి. కాబట్టి పర్వతం మీద నేను ఉంటా, పర్వతం కింద నువ్వు ఉండు అని కూడా ఆ ప్రకారం కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా గుట్ట కింద పార్వతమ్మ, గుట్ట మీద అయి ఉన్నాడు. తర్వాత మనల్ని వదిలేసిన మొగడిసి పెట్టిన దాని లెక్క చూస్తారు కదా, మరి నన్ను నువ్వు గుట్ట మీద నువ్వు గుట్ట కింద నేనుంటే ఎట్లా, మరి నా విలువ నాకెట్లుంటుంది స్వామి అని పార్వతమ్మ అంటది. అంటే ఏమున్నది, గుట్ట మీదకి వచ్చి నాతో 5 రోజులు గుట్ట మీద అన్ని వాహనాల మీద తిరిగి పెళ్లి చేసుకుని రథసప్తమి నాడు పెళ్లి చేసుకొని గుట్ట దిగి వెళ్ళిపోదులే అంటే, పెళ్లి చేసుకున్నంత మాత్రాన్ని అయిపోతుందా స్వామి? మరి లోకం ఎన్ని రకాలుగా అనుకుంటారు. మరి సంవత్సరానికి ఒక 5 రోజులు గుట్ట మీదకి వచ్చి తిరిగి నీతో పెళ్లి చేసుకొని పో అని అంటున్నావు బాగానే, నాకు అట్లా కూడా ఇష్టం అనిపిస్తలేదు స్వామి, నాకు ఏదైనా ఒక వరం ఈ శాపంలాగా ఇచ్చినావు, విడాకులు ఇచ్చినట్టు చేసినావు, శాపంలాగా చేసినావు, కింద నువ్వు ఉండు, కింద మీద నేను ఉంటా అని చెప్పేసినావు, అయిపోయింది. సరే ఆ అన్నావు శపించినావు, అయిపోయింది, ఆ మాటను మనం తీసేయలేము. మరి నీ మాటను కూడా నేను శిరసావించి నేను కింద ఉంటా నువ్వు మీద ఉంటావు, సరే, మరి నాకు ఒక మరొక వరాన్ని ఇవ్వవా స్వామి అని అంటే, అప్పుడు చెరువుగట్టు శంకరుని స్థలంలో పార్వతీదేవి ఉన్నట్టుగా కాకుండా నీ జాగలనే నువ్వేదో జాగ రాసిస్తే నీ జాగలో నేను ఉన్నట్టు ఉంటాపో అని వరం ఇచ్చిండు. అందుకే శ్రీ శ్రీ పార్వతి జాడల జాడ, ఈ జాడ ఏ జాడలు ఉంటావు స్వామి అంటారుగా. ఇప్పుడు నన్ను ఎక్కడైనా పబ్లిక్ పోతే కూడా ఏ జాడ స్వామి నీది ఎక్కడ జాడ అంటారు. ఏ దేవుడైనా వస్తే కూడా ఏ జాడలకి వెళ్ళి వచ్చినావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, పోషమ్మవా, ఎల్లమ్మవా, మాంకాలమ్మవా, ఎక్కడ జాడలకి వెళ్ళి వచ్చినావు నువ్వు, ఏది నీ గుడి ఏది నీ గోపురం ఏది అని అడుగుతారు. కొత్త కొత్తగా దేవుళ్ళు వచ్చిన వాళ్ళని అడుగుతారు. ఇక మాంకాలమ్మ అని చెప్తుందో, ఒక తల్లి ఎల్లమ్మ అని చెప్తుందో, ఒక తల్లి పోషమ్మ అని చెప్తుందో, ఒక తల్లి దుర్గమ్మ అని చెప్తుంది. అట్లా జాడ శ్రీ శ్రీ పార్వతి జాడల రామలింగేశ్వర స్వామి, జడల రామలింగేశ్వర స్వామి కాదు, జాడల రామలింగేశ్వర స్వామి. దాన్ని ఊత పదముగా జడలు జడలుగా పోయిందండి అంతే. కీసర కాదు, కీసర అంటే చిన్నపిల్లలకు కీసర ఊటుతుంది పైకండ్లు ఇట్లా అవుతాయి కదా అట్లనమాట. కీసర కాదు, కేసరి పర్వతం. ఆంజనేయుడు కేసరి నందుడు అన్నమాట. ఆంజనేయ స్వామి తండ్రి పేరు కేసరి మహారాజు, అంజలీదేవి తల్లి. అలా కేసరి పర్వతం ఆంజనేయ స్వామిది కూడా పెద్ద స్టోరీ ఉందంటే కీసరగుట్ట అది అంటే ఇప్పుడు కీసరగుట్ట అంటారు కాబట్టి అంటున్నా. ఆ కేసరి పర్వత అనేది ఒక స్టోరీ ఉన్నది. 108 లింగాలను కొట్టిపడేసిండు, కోపం వచ్చి తోకలా బంధించుకొని తెచ్చిండు. ఈడ క్షేత్రంలో ఒక లింగాన్ని స్థాపించాలని సీతారామచంద్రులు అనుకున్నారు. ఒక సమయం పెట్టుకున్నారు, సమయం దాటిపోతుంది, కాశీకేళ్ళు ఇంకొస్తలేడు హనుమంతుడు ఏంది అని చెప్పేసి కూడా ఆ 108 లింగాలను కొట్టిపడేసిండు ఆంజనేయ స్వామి. కోపం వచ్చి నేను తెచ్చిన లింగాలలో కష్టపడి ఇన్ని లింగాలు తెస్తే ఒక లింగం పెడతలేరని కోపం వచ్చి ఆ లింగాలను కొట్టిపడేసిండు. ఆ చరిత్రనే కీసరగుట్ట చరిత్ర, అదే కేసరి పర్వతం. ఇప్పుడు అందరు అంటారు కాబట్టి ఆ పదం కూడా నేను అనవలసి వస్తున్నది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దేవాలయాలు కొద్ది పొరపాట్ల పలికినవి కూడా ఉన్నాయండి. భువనగిరి ఎల్లమ్మ, ఇప్పుడు భువనగిరి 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 అంటుర్రు, భువనగిరి కాదు భువనగిరి. ఈ బ్రహ్మాండ సృష్టి భువనాలు ఏలే జగన్మాత ఆమెనే భువనగిరి ఎల్లమ్మ. భువనగిరి ఎల్లమ్మను భువనగిరి ఎల్లమ్మ, భువనగిరి ఎల్లమ్మ అని ఎన్నో రకాలుగా అట్లా కొద్ది పదాలు అటు ఇటు అయిపోయి పిలుస్తూ ఉన్నారు. దాంట్లో తప్పేం లేదు, కానీ కరెక్ట్ పిలవాలని కూడా నేను సందేశం ఇస్తూ ఉన్నా.
వీలైనంత వరకు ధర్మం గల్ల పూజలు చేస్తూ ఉండాలి, ధర్మంలో నడుస్తూ ఉండాలి, ధర్మాన్ని అనుసరిస్తూ ఉండాలి. ఆ ధర్మంలో ఉన్న కాబట్టి పోయిన సంవత్సరంలో 2023లో కన్న కూతుర్ని నాయనమ్మని ఇరుగురిని పోడగొట్టుకున్నా కాబట్టి ఆ ఇరువురి ఆత్మ శాంతిగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఆత్మ సుఖంగా సంతోషంగా ఆనందంగా దైవలోకంలో ఉండాలని చెప్పి శివుని పాదాల దగ్గర పుష్పాలై ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుని పూజ కార్యక్రమాలు చేపించడం జరిగింది. గర్భాలయం దగ్గర చెరుగట్టు మీద లక్షలాది మంది ఉన్నా ఆ లక్షలాది మందిలా తండ్రి మమ్మల్ని పిలిచి మరి కూర్చోబెట్టుకొని పూజ కార్యక్రమాలు చేపించి మా పంచామృత అభిషేకాలు స్వీకరించి మంచిగా మేము ఇచ్చినటువంటి నూనెను ఆయన అఖండ దీపంలో కలుపుకొని, మేము తెచ్చినటువంటి పుష్పమాలలు ఆయన మీద వేసుకొని, మేము తీసుకుపోయిన మా పేరు మీద ఉండే క్యాలెండర్ గర్భాలయం వరకు తీసుకెళ్ళి ఆయన గర్భగుడిలో పెట్టుకొని మా పూజను ఆయన ఆస్వాదించి మేము తెచ్చినటువంటి బిలవపత్రి దళములు చాలా వరకు పెద్ద పెద్ద పూజ మందిరాలలో పెద్ద పెద్ద క్షేత్రాల్లో పక్కకు పడేస్తుంటారు. మనం పెట్టిన చీరలు, బట్టలు, దండలు ఏవైనా కానీ అలాంటివి కాకుండా మా బిలవ దళాలు తీసుకొని తన తల మీద పెట్టుకొని ప్రతి ఒక్క దాన్ని ఆనందంగా ఆస్వాదించి ఆనందంగా ఆశీర్వదించి మా యొక్క బిడ్డను కానీ నాయనమ్మను కానీ అమ్మను కానీ బ్రహ్మాండ సృష్టి మీద ఉన్న చనిపోయిన వాళ్ళందరినీ, అనాథలు కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు, దిక్కులేని సావు, వాళ్ళందరి ఆత్మలకు మోక్షమీయమని దండం పెట్టినందుకు ఆ తండ్రి ఆత్మ మోక్షమయ్యే విధంగా వరమిచ్చి తన దగ్గర పెట్టుకుంటాని మాట ఇచ్చిండని అనుకుంటున్నా నేను. అలా అనాథల ఆత్మలకే కానీ మిగతా మనందరి ఇళ్ళలో చనిపోయినటువంటి అందరికీ కూడా ఆత్మకు మోక్షమిచ్చి ఆయన ఆత్మ లోపల ఆత్మనే పరమాత్మ కాబట్టి ఆ పరమాత్మ లోపల ఐక్యం చేసుకొని సంతోషంగా ఆనందంగా మమ్మల్ని దీవెనలిచ్చి ఆశీర్వదించి మమ్మల్ని ఇంటికి సాగదోలడం జరిగింది. ప్రజలోకం కూడా ఆస్వాదించేది ఎట్లుందంటే మమ్మల్ని పబ్లిక్లో ఒక అమ్మగా, ఒక అమ్మవారు, ఒక ఎల్లమ్మగా ఆస్వాదించుకుంటున్నారు. నా చేత బండారు నోట్లు వేయించుకుంటున్నారు, బొట్టు పెట్టించుకుంటున్నారు, వాళ్ళ తల మీద చేతులు పెట్టించుకుంటున్నారు. చాలు, మీ అందరికీ పేరు పేరున్న శతకోటి వందనాలు. మీ అందరి ప్రేమలో నేను సదా ఉంటా, సదా నా గుండెలో మీరందరూ ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలా నూతన సంవత్సరంలోకి మేము పూజ కార్యక్రమాలు ఆత్మలు మనశ్శాంతిగా ఉండేటట్లుగా మేము కూడా ఇంకా మీద మంచి మంచి కార్యక్రమాలు చేసేంత బలమీయమని శక్తి ఇయ్యమని మనస్ఫూర్తి వేడుకొని ఆ దేవునికి మంచి పూజలు చేసుకొని మా బిడ్డ గాయత్రిని మన ఆమె వస్త్రాలు కూడా అక్కడ వేయడం జరిగింది కదా కాశీలో. ఆ కాశీ విశ్వేశ్వర స్వామి కూడా సల్లంగా కాపాడని, మీరందరూ మంచిగా ఉండని, 96 కోట్ల మంది దేవతల ఆశీర్వచనాలు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా శరణాగతి చేస్తున్నాండి.
అంతకు మించి ఇంకా ఏం లేదని శరణార్థి చేస్తూ ఉన్నా. మీరందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరందరూ కూడా ఎల్లకాలాలు మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతూనే ఉండాలి. ఈసారి 2024 సంవత్సరంలో జరగని ఒక కలంపం జరిగేది ఉందని కూడా చెప్తూనే ఉన్నారు, దేవతలు కూడా చెప్తూ ఉన్నారు. ఎలాంటి కలంపాలు జరగకుండా ఆల్మోస్ట్ మనము 2024లోకి వచ్చే ముందే భూకంపాలు కూడా సంభవించినాయి అక్కడక్కడ, నేపాల్లో కూడా వచ్చింది. ఆ ప్రకారంగా ఎటువంటి భూకంపాలు, కరోనా మహమ్మారి చేసే ఈ యొక్క సర్వనాశనాన్ని భగవంతుడు ఏదో ఒక అవతారంలో వచ్చి దాన్ని అంతం చేసి, యాప చెట్లు ఎండిపోయినాయి, యాప చెట్లతోనే కరోనా పోయింది, మళ్ళీ యాప చెట్లతోనే వచ్చింది, మళ్ళీ యాప చెట్లు ఎండిపోయినాయి. కాబట్టి అందరు మంచిగా పూజలు చేసుకొని బలమైన సంకల్పంతో మీ మీ కుటుంబాలు బాగుండాలని మంచిగా మనస్ఫూర్తి కోరుకోండి. మీ కుటుంబాలు బాగుండాలని కోరేందుకు ఒక మొదటి వ్యక్తిగా నేను కూడా ముందున్నా. నేను అందరు బాగుంటారు, మంచిగా ఉంటారు, సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. నా మాటలు విన్న మీరు ఇందులో చరిత్రలే ఉంటాయి కదా నేను చెప్పే దాంట్లో, ఆ చరిత్ర విన్న మీ అందరికీ కూడా తృప్తి, సంతోషం, ఆనందం, బలం, శక్తి, పుణ్యం అన్నీ కలుగునుగాక. సర్వే జనా సుఖినో భవంతు.